లక్కిడిపల్లిలో కూడా తాటికల్లు తీస్తున్నారని తెలిసి పొద్దు పొద్దున్నే ఆటో వేసుకొని వెళ్ళిపోయామట. మేము వెళ్ళేసరికి చెట్టు కిందనే 10 మంది మనుషులు కాచుకొని అయితే ఉన్నారనమాట. వెంట వెంటనే వాళ్ళకనేది పోస్తుంటే మేము కూడా వెళ్ళి 2 లీటర్లు అనేది తీసుకున్నాం. లీటర్ 100 రూపాయలు చొప్పున వేసేసాడనమాట. 2 లీటర్లు తీసుకుని వెళ్ళి తాగేసి వెళ్ళి ఇంటికి వెళ్ళి ఆదివారం పూట ఏమీ లేదని చూస్తే నాన్ వెజ్ లేదు, ఈ పొద్దు చికెన్ తినకూడదు, బ్లడ్ ఫ్లూ అని చెప్పారనమాట. అంతలో ఊరుకుంటావా మనమైతే వెళ్ళి నాటుకోళ్ళు అనేది కోసి రప్ప రప్ప కోసి చిట్టి ముత్యాల రైసు నాటుకోడి కర్రీ అనేది చేసేసామన్నమాట. దాంట్లోకి చిట్టి ముత్యాల రైస్ కూడా భలే అంటే భలే వచ్చిందనమాట. చూసారు కదా, దాంట్లోకి ఒక 4 కేజీల నాటుకోడి పులుసు కూడా పెట్టేసామన్నమాట. చిక్కగా మెత్తగా ఉడకబెట్టిన నాటుకోడి చిట్టి ముత్యాల రైస్లోకి కళ్ళులోకి కాంబినేషన్ అనేది అదిరిపోయిందనమాట. ఇలా మీకు కూడా నాటుకోడి ఎంతమంది తిన్నారో, ఆదివారం పూట బ్లడ్ ఫ్లూ వచ్చిన తర్వాత చికెన్ అనేది తినడం చాలా వరకు అయితే మానేశారనమాట. ఎక్కువగా అనేది మటను, చేపలు, నాటుకోడి అనేది తింటున్నారనమాట. నాటుకోడి తింటే బ్లడ్ ఫ్లూ రాదా? మీకు తెలిస్తే ఒక కామెంట్ అనేది చేసేయండి. ఈ వీడియో నచ్చితే.